హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడు నేనైతే సింపుల్గా క్విక్గా అయిపోయే chikkudukaya curry అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా దీనికైతే చిక్కుడుకాయని చిన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఫ్రెష్గా వాష్ అయితే చేసుకొని ఒక ప్యాన్లో వీటిని వేసుకొని ఇందులో కొంచెం సాల్ట్, వాటర్ వేసి ఈ సాల్ట్ ఇందులో కలిసేలా అయితే మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు అయితే బాయిల్ చేసుకోవాలి. ఈలోగా నేనైతే ఆనియన్స్ అండ్ చిల్లీస్, కొత్తిమీర అయితే కట్ చేసుకున్నానండి. చూడండి, చిక్కుడుకాయ కూడా ఒక టెన్ మినిట్స్ తర్వాత బాయిల్ అయిపోయింది. దీన్నైతే ఒక ప్లేట్లో పక్కకు పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఆవాలు, జీలకర్ర అయితే వేయండి. నెక్స్ట్ ఆనియన్స్ అండ్ చిల్లీస్ వేయండి. ఇవి కొంచెం వేగాక కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇవి వేగాక ఇందులో ఒక వన్ స్పూన్ పసుపు అయితే వేసుకోండి. One spoon ginger garlic paste వేసుకొని ఇది పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకోవాలి. వేయించుకొని మనం ముందుగా బాయిల్ చేసుకున్న చిక్కుడుకాయ అయితే ఇందులో మొత్తం వేసేయాలి. వేసి ఇది మొత్తం కలిసేలా అయితే మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఇందులో ఒక వన్ స్పూన్ సాల్ట్ అయితే వేయండి. వన్ స్పూన్ సాల్ట్ వేసి మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టేసుకొని ఈ క్యాప్ పైన మనం చిక్కుడుకాయ బాయిల్ చేసుకున్న వాటర్ అయితే పోయండి. ఇలా క్యాప్ పైన అయితే వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల ఈ ఆవిరి అనేది చిక్కుడుకాయలోకి దిగిపోయి చిక్కుడుకాయ అనేది అడుగంటిపోకుండా మంచిగా మగ్గిపోతుందండి. చూడండి ఎలా మగ్గిపోయిందో. ఇందులో మనమైతే ఒక వన్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక వన్ స్పూన్ ధనియా పౌడర్ అయితే వేయండి. వేసి ఒక టెన్ మినిట్స్ వరకు అయితే మిక్స్ చేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకోండి. ఇది మొత్తం కలిసేలా అయితే ఒక టెన్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకొని నెక్స్ట్ స్టవ్ అయితే టర్న్ ఆఫ్ చేసుకోండి. ఇందులో కొంచెం కొత్తిమీర అయితే వేసుకోండి. అంతేనండి, సింపుల్ chikkudukaya curry అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి మెథడ్లో అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కింద అయితే కమెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye.